గవర్నమెంట్ ఎంప్లాయీకే శాలరీ ఒకటో తారీఖు కాదు కదా, పదో తారీఖు పడట్లేదు. ఇచ్చిన జీతం కూడా ఒకటేసారి అవ్వట్లేదు, రెండు సార్లు మూడు సార్లు ఇస్తున్నారు. ఇంకా మామూలుగా పాప ఈ కాంట్రాక్ట్ బేస్ వర్కర్స్ అయితే కాంట్రాక్ట్ బేస్ వర్కర్స్కి అయితే సుమారు మూడు నెలలు నాలుగు నెలల నుంచి అసలు వాళ్ళకి జీతాలు లేవు. అంటే దీనికి కేవలం ఏంటంటే వాళ్ళు ఇలా ఇబ్బంది పెడితే వాళ్ళు వేరే చోటకి వెళ్ళిపోతారు, ఇక్కడ ఉండరు, దీని మీద ఆధారపడరు, వేరే చోట పంపించవచ్చు. అలాగే కూడా ఎంప్లాయీలు కూడా ఇలా ఇబ్బంది పెడితే వాళ్ళు కూడా వాళ్ళు కొంత సొంతంగా వాళ్ళే వెళ్ళిపోతారు అనే విధానంలో తీసుకెళ్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే ఇది పార్టీలకి కానీ ప్రాంతాలకు కానీ మతాలకు కానీ అతీతం అండి. ఇది ఇది ఒక కర్మాగారం. ఇది ఎవరైనా వస్తారు, అర్హత ఉన్నోడు ఉద్యోగం రా ఎగ్జామ్ రాసుకున్నాడు, లోన్కి వస్తున్నాడు. దాని ప్రొడక్షన్స్ వాల్యూస్ మనం పెంచుతాం. అసలు ఇక్కడ ఉన్న స్టీల్ మనం ఎక్కడా లేనంత క్వాలిటీ ఆఫ్ స్టీల్ అండి వైజాగ్ స్టీల్ అన్నది. దాన్ని నిజంగా మనం ఓపెన్ మార్కెట్లో ఎలాగా మనం దీపాలు సామాన్లు బడ్డీలు పెడతారు చూసారు, నిజంగా అలాగ పెడితే అసలు ఒక రోజులో రోజు ప్రొడక్షన్ కూడా సరిపోదు, అలా ఎత్తుకెళ్ళిపోతారు ఇక్కడి నుంచి. క్వాలిటీ అంత నెంబర్ వన్ క్వాలిటీ అండి. దాన్ని ఈరోజు మనం ఇన్ని వేల ఎకరాల భూమిని ఫుల్ ఎస్టాబ్లిష్ చేసిన దాన్ని మనం ఏదో అదానికో అంబానీకో టాటా వాడికి ఇచ్చేస్తానంటే ఇంక మరి ఇంక దానికి అన్నీ కూడా ప్రైవేటీకరణ అయిపోతే ఇంక ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి ఎందుకు, ప్రధానమంత్రి ఎందుకు, ముఖ్యమంత్రులు ఎందుకండి? మరి వాళ్ళ పదవులు కూడా ఎవరికైనా ఇచ్చేయాలి. మరి దాన్ని కూడా ప్రైవేటీకరణ చేసేయాలి. వాళ్ళ పదాలు కూడా ఎవరికైనా ప్రైవేటీకరణ చేస్తే అప్పుడు తెలుస్తుంది ప్రధానమంత్రికి ఇన్ని కాలం, ప్రధా ప్రైమ్ మినిస్టర్కి ఎంత కాలం అని ఉండకూడదు. వాళ్ళని కూడా ప్రైవేటీకరణ చేసేస్తే అప్పుడు చేస్తే మరి వీళ్ళందరూ ఉద్యోగస్తులు, మనం వాళ్ళు పొట్ట మీద కొడుతున్నాం, వాళ్ళ యొక్క జీవితాలు ఏమవుతాయి, వాళ్ళ పిల్లల జీవితాలు ఏమవుతాయి, వాళ్ళ కుటుంబాలు ఏమవుతాయి? ఇంతమందిని రోడ్డు మీద పడుతున్నారు కదా, వాళ్ళ గురించి ఆలోచించడానికి ఇందాక పెద్దలు చెప్పినట్టు న్యాయస్థానాలు కూడా కూడా జోక్యం చేసుకోకపోతే ఎలాగా ఇది? ఇంతమంది ఇన్ని సంవత్సరాలు పన్నెండు వందల ఎనభై నాలుగు రోజుల నుంచి ఉద్యమం చేస్తున్నారంటే అసలు ఒక రోడ్డు మీద అలాగా చేస్తేనే ట్రాఫిక్, ఒక వెహికల్ ఆగిపోతేనే ఎన్నో వెహికల్ ట్రాఫిక్ జామ్ అంటారు. ఇన్ని వేల మంది ఇన్ని రోజుల నుంచి ఉద్యమం చేస్తుంటే ఎందుకు చేస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు? నిజంగా ఇది నష్టాల్లో ఉందా? ఉంటే దీన్ని ఏమైనా మనం సేల్లో కలపాలా, లేకపోతే దీనికి ఏమైనా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయన్నా కూడా ఇంతమంది మనం నూట ముప్పై కోట్ల జనాభా గల భారతదేశంలో ఇంతమంది మేధావులు ఉండి కూడా ఎవరు కూడా ఈ యొక్క ప్లాంట్ గురించి ఆలోచించట్లేదంటే ఖచ్చితంగా దీంట్లో స్వార్థపూరితమైన నిర్ణయాలతో కూడుకునే దీన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు తప్ప ప్లాంట్ అన్నది అసలు ఎట్టి పరిస్థితిలో నష్టం అన్నది కాదండి. ఇది ఇది అందరికీ తెలిసిందే, పెద్దలందరికీ అందరికీ తెలిసిన విషయమే. భారతదేశంలో ఉన్న నాయకులందరికీ తెలుసు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులకు కానీ పెద్ద పెద్ద వ్యాపారవేత్తలకు కానీ దీని మీద కన్నున్నది కనుక దీన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు. కానీ ఇది నష్టాల్లో ఉండడం ఏంటి? నష్టాల్లో ఉన్నదాన్ని ఎవడూ తీసుకోడు, లాభాల్లో ఉన్నదాన్నే తీసుకుంటాడు. ఇది లాభాల్లో ఉన్నది కాదు కాబట్టి ప్రైవేటీకరణ చేస్తున్నారు. నష్టాల్లో చాలా ఉన్నాయి, అవి తీసుకోమనండి, దీన్ని కాదు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా అందరం కూడా సమిష్టిగా పోరాడి ముందుకెళ్తే కానీ ఒక ఉద్యమం అంటే మనం చూసాం, అప్పుడు తెలంగాణ వాళ్ళు చేశారే మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలి అని. ఆ విధంగా చేస్తే కానీ మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళందరూ కలిసి చేస్తే కానీ మన ప్లాంట్ అయితే కాపాడుకోలేమండి. ఏ ఒక్కడి వల్ల అయ్యేది కాదు, ఏ ఒక్క నాయకుడి వల్ల అయ్యేది కాదు, ఒక్క పార్టీ వల్ల కాదు. ఉద్యమం అంటే తన వంతు తానుగా వచ్చేది, ప్రజల్లోంచి చైతన్యంతో వచ్చేదే ఉద్యమం.
కాబట్టి అది మనం ఏ నాయకుడి మీద మనం ఆధారపడి చేయకూడదు. మనం ఉద్యమం చేస్తే నాయకుడే ముందుకు వచ్చేసి లీడ్ తీసేసుకుంటాడు, ఉద్యమం లేకపోతే నాయకుడే సైడ్కి వెళ్ళిపోతాడు ముందు నుంచి. కాబట్టి ఇది ఉద్యమాన్ని మనం ఇంకా బలోపేతం చేయాలని, ఎందుకంటే మేము కూడా నిర్వాసితులమే గనక, ఒక నిర్వాసితుడి బాధ ఇంకో నిర్వాసితుడికే తెలుస్తుంది గనక, నాయకులు అయిపోయినా రాజకీయ నాయకులు అయిపోయినా ఒక నిర్వాసితుడే గనక ప్రథమ మనం దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం అందరూ కూడా ఉమ్మడిగా పోరాడాలని మరి ఈ అవకాశం కల్పించిన టిఎన్టీయూసీ నాయకులకు కానీ, గొడ్డిపైటరాజు అన్నయ్య కానీ, విచ్చేసిన పెద్దలు మంత్రి రాజశేఖర్ అన్నయ్య గారు కానీ, ఆదినారాయణ కానీ, సీన్ అన్నయ్య కానీ, అందరికీ పేరు పేరున అన్ని ట్రేడ్ యూనియన్ నాయకులకి, స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్కి, కార్మికులకి, పెద్ద సంఖ్యలో వచ్చిన మహిళలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you. జై హింద్.